హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి వీడియో blanching plant. ఇది ఆ blanching plant అనేది ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను. ఇది వచ్చేసరికి అది కనిపిస్తుంది కదా, దాంట్లో అనేది మట్టి డస్ట్ చిప్స్ రాళ్ళు అనేది పోస్తారు. దాని నుండి ఆ బెల్ట్ మీద కనిపిస్తుంది ఆ బెల్ట్ నుండి పైకి వస్తుంది. పైకి వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి డస్ట్ పడుతుంది. అవకాడ దాంట్లోకి వచ్చేసరికి చిప్స్ పడతాయి. ఇంకొకటి దాంట్లోకి వచ్చేసరికి five mm six mm chips పడతా ఉంటాయి. ఇది వచ్చేసరికి అది కనిపిస్తుంది కదా రెండు డబ్బాలు హైట్గా ఉన్నాయి కదా, హైట్గా ఉన్నాయని దాంట్లో సిమెంట్ ఫుల్ చేస్తారు. సిమెంట్ ఫుల్ చేసేది <coughs> ఇదేనా. దీని నుండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టీల్ది స్టీల్ మోటార్ నుండి అనేది పైకి అనేది లాక్కుంటుంది. ఆ గాలి లాక్కుని దాంట్లో ఫిలప్ చేస్తుంది. ఒక షెడ్ రేకుల షెడ్లో ఉంది కదా, ఆ షెడ్లో మోటార్ ఉంటుంది. ఆ మోటార్ నుండి సిమెంట్ బండి లోడింగ్ వచ్చేటప్పుడు దాంట్లో నుండి చేరు అనేది పంపించి దీనిలోకి వస్తుంది. ఇది నుండి ఇది స్టీల్ ఉన్న దాంట్లో నుండి పైకి పంపిస్తుంది. కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసరికి మన వచ్చేసరికి మనం మిషన్ ఇది blanching plant అంటారు. దీనిపైన ఉంది కదా, దీంట్లో వచ్చేసరికి మీకు కనిపిస్తున్నట్లు అయితే చూడండి, కింద సిమెంట్ పోయింది, మొత్తం లోడింగ్ అవుతూ ఉంటుంది. ఇలాగ నాలుగు ఉంటాయి. నాలుగు ఆటలు నీకు మీకు ఏం కావాలంటే అది సిక్స్ వెయిట్ చూస్తుంది. వెయిట్ చూసిన తర్వాత పైన ఆపరేటర్ ఉంటాడు క్యాబిన్లో. క్యాబిన్ కనిపిస్తుంది కదా, క్యాబిన్ దగ్గర ఆపరేటర్ అనే ఉంటాడు. ఆపరేటర్ ఉండే చోట ఆపరేటర్ ఎంత ఎంఎం కావాలంటే అంత ఎంఎం అనేది లోడ్ చేస్తూ ఉంటారు. ఆ రౌండ్గా ఉన్న దాంట్లో నుండి మనకి కనిపిస్తుంది కదా, ఆ రౌండ్గా ఉన్న దాంట్లో నుండి ఈ పూర్తిగా మిక్స్ చేస్తుంది. ఇక్కడ మోటార్ కనిపిస్తుంది కదా కింద చూడండి, కిందకు వస్తుంది. ఇది ఏది కావాలంటే అది తీసుకుని లోడ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఆ సిమెంట్ అనేది ఎలా కొంచెం వస్తుంది. ఈ రోప్తో అనేది కనిపిస్తుంది కదా, కాంక్రీట్ చిప్స్ రాళ్ళు గులకరాళ్ళు మట్టి డస్ట్ అనేది రెండు ఆటలు లోడ్ చేసాడు. హైడ్రోలిక్స్ మళ్ళీ ఫైవ్ టెన్ ఎంఎం రాళ్ళు పోసాడు. సరిగ్గా చూసినట్టయితే డస్ట్ అనేది వస్తుంది, కనబడదు వీడియోలో. దీనిలో మిక్స్ చేస్తాడు. మిక్స్ చేసిన తర్వాత ఆ రూప్తో పైకి అనేది వెళ్తుంది. ఆ రూప్ కనిపిస్తుంది కదా, ఆ రూప్తో పైకి వెళ్ళి ఆడ ఆ రూప్లో నుండి చూడండి, ఆ రూప్ నుండి దాంట్లో పోస్తుంది. మిక్సీ ఇందులో పోసిన తర్వాత ఇవకాటి నుండి ఇవకాటి నుండి ఈ గొట్టాలు ఉన్నాయి కదా, ఈ రెండు గొట్టాలు, ఈ రెండు గొట్టాల నుండి సిమెంట్ అనేది ఆ మూట కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, బ్లూ ఇది బ్లూ కలర్లో కాకుండా బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, పచ్చ కలర్ దానికి రెండు మోటార్లు. ఆ రెండు మోటార్లు కాడ వచ్చేసరికి ఈ గొట్టాలు రెండు గొట్టాల నుండి పైనుండి ఆ కనిపిస్తున్నట్లుగా తెల్ల తెల్లటి కనిపిస్తున్నాయి కదా, దాంట్లోనే సిమెంట్ పడుతుంది. ఆ సిమెంట్ సిమెంట్ నుండి కింద ఈ మోటార్ ఉంది కదా మోటరు, ఆ మోటార్లో నుండి మిక్స్ చేస్తూ ఉంటుంది. ఈ అన్నాటిని మిక్స్ చేసి ఆ సిమెంట్ నుండి మిల్లర్లోకి వేస్తూ ఉంటుంది.
లోడ్ చేసిన తర్వాత ఈ మిల్లర్ ఏం చేస్తుంది అంటే మిల్లర్లో నుండి పూర్తిగా మిక్స్ చేసిన తర్వాత ఇది తీసుకెళ్ళి బయట మన కాంక్రీట్లో మిక్స్ చేస్తూ ఉంటుంది. ఈ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, ఈ డ్రమ్స్, ఈ డ్రమ్లో వచ్చేసరికి కెమికల్ ఉంటుంది. మన స్లాబ్ వేసేటప్పుడు కెమికల్లో ఉంటుంది. ఆ కెమికల్ నుండి కెమికల్ తెలుసు కదా, ఆ కెమికల్ దానికి లోడ్ చేస్తూ ఉంటారు. ఆ కెమికల్ లేకపోతే సరిగ్గా అంటుకోదు. జస్ట్ అది ఆడ మనం చూసినట్టయితే ఆ క్యాబిన్లో కుర్రోడు ఉన్నాడు. మన వీడియో ఇంత ముందర వీడియో పెట్టిన క్యాబిన్లో ఎంసీబీ ఖరాబ్ అయ్యిందని పెట్టే కదా ఆ వీడియోలో. ఆ వీడియో వచ్చేసరికి ఆ క్యాబిన్లో అదే. మన పూర్తిగా చూసినట్టయితే దీని గురించి ఇంకా చాలా ఉన్నాయి విషయాలు, ఇవి ఇవన్నీ చూపిస్తాను మీకు చాలా. ఇది వచ్చేసరికి ఆడ ఆడ రేకుల షెడ్ కనిపిస్తుంది. ఆ షెడ్లో అయితే బండి సిమెంట్ లోడ్ చేసే బండి వస్తాయి, పెద్ద బండ్లు. ఆ బండి వచ్చినప్పుడు ఆ మోటార్ అదే ఆన్ చేస్తారు. దీనికి మళ్ళీ వాటర్ కూడా అవసరం అవుతుంది. వాటర్ వచ్చేసరికి అక్కడ కనిపిస్తున్న గుంట ఉంది కదా కాంక్రీట్ వేసి, ఆ గుంటలో అనేది అయితే దాంట్లో మోటార్ పెట్టి ఆ మోటార్ అనేది వాటర్ దీంట్లో వస్తుంది. దీనికి మళ్ళీ ఎయిర్ ఫిల్టర్ కూడా అవుతుంది. ఎయిర్ ఫిల్టర్ కూడా కావాలి, ఎయిర్ కావాలి. ఇప్పుడు కనిపిస్తున్నట్టయితే ఆ తెల్ల పైపులో అక్కడ మనం చూసినట్టయితే ఆడ తెల్లగా బాక్స్ ఒకటి కనిపిస్తుంది, అది గోతం పక్కంది. ఆ డబ్బాలోనే అంత ఎయిర్ ఎయిర్ మిషన్ దాని అవకాడ ఉంది. ఆ ఎయిర్ మిషన్లో నుంచి మొత్తం ఇప్పుడు ఆ ఎయిర్ మిషన్ ఆన్లో ఉంటేనే ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. ఈ లోడ్ అయితే ఫుల్ అయిపోయింది. ఎంత మేము కావాలంతా సరైన అయితే మోగిస్తాడు. బండి లోడ్ అయిపోయింది, వెళ్ళిపోతుంది. అయితే అది ఆడ చూసినట్టు కుర్రోడు అయితే పైకి ఎక్కుతున్నాడు. అటు నుండి ఆ క్యాబిన్ కాడ ఎక్కుతున్నాడు. పని చూసినట్టయితే ఆడ ఈ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి మనం ఈ బెల్ట్ అనేది ఆపరేట్ చేస్తారు. ఈ బెల్ట్ అని దీనిపై నుండి మనం ఏ దాంట్లో సరిగ్గా పడాలి ఏంటని వాడు లిమిట్ స్విచ్ ఉంది, ఆ లిమిట్ స్విచ్ నుండి పనిచేస్తుంది. కుర్రాడు చూసుకున్నాడు, పార తీసుకొచ్చాడు. పార అనేది తీసుకుని వెళ్ళి సరి చేస్తున్నాడు. కింద కిందకు దిగుతున్నాడు. చూసినట్టే మెట్లు కనిపిస్తున్నాయి కదా, మరి ఏం చేస్తాడో చూద్దాం ఒక నిమిషం. అదేనో ఇంకా వచ్చేసరికి దీంట్లో వచ్చి చాలా ఉన్నాయి. చూసినట్టు బండి కూడా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ చేసి మిల్లర్ అనేది పూర్తిగా మిక్సింగ్ అనేది అవుతుంది. దారిలో వెళ్తా వెళ్తా దాని దగ్గర తిరుగుతూ ఉంటుంది కదా, ఆ తిరగటం ఉండటం మూలంగా అది మిక్సింగ్ అనేది లోపల మిక్సింగ్ అయిపోయి గట్టిగా అయిపోతుంది, హార్డ్ అయిపోతుంది. మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అది హార్డ్ అయిపోయిన తర్వాత దాంట్లో అనేది వాటర్ అనేది కొడతారు. ఇది ఇంక కనిపిస్తున్నట్టయితే వెనకాల పైపు రెండు గేటు వాళ్ళను ఎక్సలేటర్ది ఉంటాయి. ఒకటేమో యాక్సిలేటర్, ఒకటేమో వాటర్ పెంచుకోవటానికి, వాటర్ అనేది మిక్స్ అవటానికి ఉంటుంది ఈ మిషన్లో, ఈ మిల్లర్లో. చూసినట్టు అది విషయం. అది ఇది పూర్తి దాంట్లో ఉండే మొత్తం కింద పడుతుంది దీంట్లో ఉండి. మళ్ళీ దీన్ని కడవటానికి మళ్ళీ చాలా వాటర్ కూడా అవుతుంది. అన్ని లిమిట్ స్విచ్తో పనిచేస్తూ ఉంటుంది. ఎక్కువ ఎయిర్తో కన ఎయిర్తో ఎయిర్ కంప్రెసర్తో పనిచేస్తుంది. మళ్ళీ దీంట్లో నుండి కాంక్రీట్ కాంక్రీట్కి వచ్చేసరికి ఇంజనీర్ కూడా ఉంటాడు. ఇంజనీర్ వచ్చేసరికి ఇటు కాంక్రీట్ అనేది ఎప్పటికప్పుడు బండిలో నుండి కొద్ది కొద్దిగా తీసి టెస్టింగ్ అనేది చేస్తాడు. ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. దీంట్లోనే మిషన్ చూపిస్తాను ఫ్రెండ్స్. దీంట్లో అనేది స్విచ్ చెక్ చేస్తూ ఉంటారు. కింద రేకేసారు కదా, రేకులో పోసుకుని కుర్రోడు చూసినట్లయితే ఎక్సలేటర్ అనేది వేస్తున్నాడు. ఎక్సలేటర్ అనేది వేస్తున్నాడు. దీంట్లో ఈ అబ్బాయి అయితే ఇక్కడ అయితే చూసినట్లయితే దాంట్లో కాంక్రీట్ పోస్తున్నాడు. చూద్దాం. రివర్స్ అయితే తిప్పుతున్నాడు, ఉల్టాలో తిప్పుతున్నాడు. రెండు వైపులు తిప్పితే కానీ బాగా మిక్సింగ్ అవ్వదు. చూసారు కదా, అక్కడే దాంట్లోనే ఇంకోటి వాటర్ అనేది ఉంటుంది. వాటర్ అనేది ఉండి దాంట్లో నుంచి వాటర్ పోస్తూ ఉంటారు, సరిపోతుంది వాటర్. చూసినట్టయితే కాంక్రీట్ అనేది కింద పడుతుంది చూడండి. కనిపించి నల్ల నల్లగుండే వాటిలో నుంచి అయితే దాంట్లో ఎంత వెయిట్ మీద పెడితే పగిలిపోతుంది ఏంటని చెక్ చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి దీనికి ఇంజనీర్ కూడా ఉంటాడు. ఆఫ్ చేసేసాడు ఇప్పుడైతే చూసినట్టయితే వీడియోలో. ఈయన వచ్చేసరికి మన ఇంజనీర్. బండి వాళ్ళకైతే సిగ్నల్ ఇస్తున్నారు, అయిపోయింది వెళ్ళిపోమని. ఇది వచ్చేసరికి మన పారుతుంది ఇంట్లో అనేది మెల్లి మెల్లి కొంచెం కొంచెం పోసుకుని సమానంగా చేస్తాడు. దీన్ని ఇక్కడ చూసినట్టయితే మనం నల్ల కనిపిస్తుంది కదా, దాన్ని ఇక్కడ కెమికల్ అనేది రుద్దారు ఈనానికి అడ్డుకోకుండా. అది చూసినట్టయితే ఇంకో మిల్లర్ అనేది వస్తుంది, అది కూడా లోడ్ చేస్తారు.
ఇదిగోండి వచ్చేసరికి మన ఎయిర్ ఫిల్టర్, అది ఎయిర్ నెట్టేది. అది ఆ లారీ వచ్చినప్పుడు ఎయిర్ ఫిల్టర్ అనే దానికి దీన్ని ఫిట్ చేసి ఒక మిషన్ ఆపరేట్ చేస్తారు, ఆన్ చేస్తారు ఎయిర్ అనేది. ఎయిర్ ఏదైనా ఆన్ చేసిన తర్వాత ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఈ స్టార్టర్ కనిపిస్తుంది కదా, ఈ స్టార్టర్ అనే దాన్ని స్టార్టర్ అనే చోట ఆన్ చేస్తే ఇది అనేది ఆన్ అవుతుంది. దీని మీద పట్టా వేసారు, కుదేస్తే ఊరుకోరు వాళ్ళు. వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదా, దానికి వచ్చేసరికి గొట్టాల నుండి ఆ సిమెంట్ అనేది ఇంకో దానికి ఇంకో తగిలేస్తారు. ఆ ఫస్ట్ డ్రమ్ము మును ఫుల్ అయిపోయిన తర్వాత ఇంకో డ్రమ్ము ఉంది, ఇది దీనికి అనేది కనెక్ట్ చేస్తారు. దీనికి కనెక్ట్ అయిన తర్వాత ఈ పైపులో నుండి దీంట్లో వచ్చేసి ఈ దీంట్లోకి వెళ్ళి ఆన్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఇంకోటి, ఇది అయితే బాగా ఫాస్ట్గానే పైకి నెడుతుంది. పైకి నెట్టేసి దీని నుండి పైపు ఇంకో పైపు అనేది కనెక్ట్ చేస్తారు. నల్ల కనిపిస్తాం కదా, ఆ పైపు అనేది కనెక్ట్ చేసి ఇక్కడ వచ్చేసరికి చూసినట్టు దీని మోటార్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మోటార్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. దానికి వచ్చి ఆ పైపులు వచ్చేసరికి మొత్తం ఎయిరేను, ఎయిర్ ఎయిర్తోనే చాలా వరకు నడుస్తుంది. ఎయిర్ లేకపోతే, ఎయిర్ కంప్రెసర్ అనేది లేకపోతే దీనికి చాలా కష్టం అవుతుంది. చూసినట్టయితే మనకైతే ఆడ ఇంకో బండి అయితే లోడ్ చేస్తున్నారు. ఆడ చూసినట్టయితే పెద్ద ఆయన చూద్దాం ఒకసారి ఎలా అవుతుందో ఏంటో. ఇంకోసారి వీడియో పూర్తిగా చెప్పు, మళ్ళీ అయితే మళ్ళీ పూర్తిగా చూపిస్తాను వీడియో. ఈ కాంక్రీట్ చూసినట్టయితే ఇది హార్డ్ అయిపోయింది పూర్తిగా. దీన్ని వచ్చేసరికి మళ్ళీ పీసీలో వచ్చేసరికి కొక్లైన్ వచ్చేసరికి పూర్తిగా నెట్టేసేసి తీసేసి వస్తుంది. తీసేసి పక్కన నెట్టేస్తూ ఉంటుంది. ఈవెన్ మాకు వచ్చేసరికి ఇవి ఓపెన్ అయ్యాయి.
చూసినట్లయితే పోసేసింది పైన, చూశారు కదా వీడియో. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసరికి దీంట్లోనే మళ్ళీ మిక్సింగ్ చేస్తుంది, సిమెంట్ వేస్తుంది, సిమెంట్ వేసి మళ్ళీ మిక్సింగ్ చేస్తుంది. ఆ రోప్ అనేది గట్టిగా ఉంటుంది, తెగదు. దీంతో మళ్ళీ డస్ట్ ఎలా లోడ్ చేస్తారు, మళ్ళీ కాంక్రీట్ చిప్స్ ఎలా లోడ్ చేస్తారు అని వీడియో ఇంకోటి తీసి పెడతాను పూర్తిగా మీకైతే. చూసినట్లయితే కాంక్రీట్ అనేది చూడండి అలా దాంట్లో ఎలా పడుతుందో, ఒకసారి కింద కాడ పడుతుంది, కింద వేస్ట్ కూడా అయిపోతుంది. Okay friends, thank you friends. Like చేయండి వీడియో నచ్చినట్లయితే. ఇది అనేది నాకు కొంచెం బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఇది blanching plant అంటారు. Okay, thank you so much friends.